మన జీవితంలో మనకు సవాలు విసిరేది ఏదైనా ఉందంటే అది సాతానే. చూద్దాం ఏం సవాలు విసిరిందో, ఎలా వేసిందో, ఏం చేసిందో.
ఒరే, మన గురువు ఎక్కడ్రా?
అదిగదిగో గురువు, ఇదిగిదిగో గురువు, అదిగదిగో గురువు, ఇదిగిదిగో గురువు.
ఇక ఆపండి, వచ్చాక అది గదిగా ఇది గదిగా అంటారే, కన్ఫ్యూజ్ అవుతారు. నేనే గురువుని. అరే మన బద్ధ శత్రువులు, అగర్భ శత్రువులు, ఆ విరోధులు క్రైస్తవులు ఎలా ఉన్నారా?
ఇంకెలా ఉంటారు గురువా? జబ్బులతో, రోగాలతో, అప్పులతో ఆగలేక వేగలేక ఒక్కొక్కరిగా పైకి పోతున్నారు గురువా.
అవునవును అవునవును
అవునవును అవునవును.
ఓకే ఓకే, వాళ్ళు పరలోకంలో పోకుండా ఉండాలంటే ముఖ్యంగా మూడు పనులు చేయాలి.
ఏంటి గురువా?
వాళ్ళు ప్రార్థన చేయకూడదు,
అవునవును అవునవును
అవునవును అవునవును
వాక్యం చదవకూడదు,
అవునవును అవునవును
అవునవును అవునవును
మరి ముఖ్యంగా బాప్తిస్మం అస్సలు తీసుకోకూడదు.
అవునవును అవునవును.
ఆ పని చేయాల్సింది మీరే.
అవునవును అవును.
అవునవునుతో సరిపోతున్నారట్రా. రంగులు అందుకోండి. అదిగో ఆ క్రైస్తవుడు వస్తున్నాడు, ఆడి చేతిలో బైబిల్ ఉంది, వాడు ప్రార్థన చేయబోతున్నాడు. చెడగొట్టాలి, చెడగొట్టాలి.
గురువా
చెప్పు,
గురువా, నన్ను వెళ్ళమంటావా? ఆనాడు యోబుని యో యో అనిపించింది. నేనే గురువా, నేనే.
నువ్వేనా?
అవును గురువా.
అందుకే దేవుడు డబల్ ఆఫర్ దీవించాడు. నీ వల్ల కదా, పక్కపో. ఇంకెవడొస్తాడు రా?
గురువా నేను వెళ్తాను గురువా, వాడు ప్రార్థన చేయకుండా నేను ఆపుతాను, ఆపుతాను గురువా.
వెళ్తావా? ఆపుతావా? నీ ఊపిరి ఆపి వెళ్ళు.
వాసన వాసన కుళ్ళు వాసన, కుట్ర వాసన, ఇంకెక్కడ వీడి దగ్గరే.
ఎక్కడా ఎక్కడా ఎక్కడెక్కడా ఎక్కడెక్కడా?
గురువా వీడు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎవరన్నా వీడికన్నా బాగా చదివితే, మంచి మార్కులు వస్తే, వీడికన్నా అందంగా ఉంటే, ఎవరైనా వీడికన్నా మంచి బట్టలు వేసుకొస్తే, ఇంకా వీడి సంఘం విషయానికి వెళ్తే ఎవరైనా స్టేజ్ ఎక్కితే, వర్షిప్ చేస్తే, పాటలు పాడితే, ప్రార్థన చేస్తే, అరే అప్పిగా ఇంత కుళ్ళు మనసులో పెట్టుకొని ప్రార్థన చేస్తే దేవుడు ఎలా ఆలకిస్తాడు అనుకున్నావురా?
అవును, కుళ్ళు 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 కుళ్ళే కుళ్ళు కుళ్ళే కుళ్ళు కుళ్ళే కుళ్ళు కుళ్ళే కుళ్ళు. ఆలకించడు.
లెగు, ప్రార్థన ఆపే.
వెరీ గుడ్ రా.
గురువా చూసాగా అలా ఆపాను.
అయ్యా
thank you గురువా.
నేను ఒక సాధారణ మనిషిని. కుళ్ళు నాలో లోపంగా ఉండొచ్చు, అయినా సరే ప్రార్థనతో కుళ్ళును జయించడానికి నేను ప్రార్థిస్తాను, నేను ప్రార్థిస్తాను.
వేస్ట్ ఫెలో. ఇంకెవరు వెళ్తారా?
గురువా నేను వెళ్తా గురువా, ఆరు అడుగులు ఆచరణ బాగుంది. I take the project.
Polavaram project late చేయబాక, మీదకి వచ్చి కొట్టడానికి వస్తున్నట్టుంది. అటు సావు.
అలాగే గురు. రే waste fellow, you are waste fellow.
Waste fellow, ఏం చేయగలవురా?
నువ్వేం చేయగలవురా? నువ్వేం చేయలేవరా?
ఏం చేయలేవు, ఏం కాదు,
నీ వల్ల ఏది కాదురా. నీకు ఇలా కాదురా, పాట రూపంలో చెప్తే ఎంత బాగుంటుందో తెలుసా?
పాడరా. దేవుడే.
దేవుడు ఏ పాటాపి ముందు త్వరగానే పాడందుకో.
అలాగే గురువా. ప్రియమైన యేసయ్యా,
వామ్మో! రేయ్! రేయ్! ఏమన్నారు ఇప్పుడు?
వాళ్ళ అలవాట్లో నా పొరపాటు.
గుండె జారిపోయిందిరా. పొరపాటు నా పేరు పెట్టి పిలవమాకరా, నువ్వు ఆయన పిలుస్తున్నట్టుంది. సరిగ్గా పాడు.
ప్రియమైన వేస్ట్ అయ్యా, వేస్ట్ కే రూపమా, నువ్వెంత వేస్ట్ ఓ దేవుడు, ఓ వేస్ట్ గా ఓ రప్పారా, నువ్వేలే ఏకైక తిక్కల్రా, ఆ వేస్ట్ ఫుల్ ఆ యూజ్లెస్ నువ్వేగా, నీవేనయా నీవేనయా నీవేనయా.
అయ్యా రూపమా, ఓర్ దేవుడు, ఓ వేస్ట్గా నువ్వే ఆ వేస్ట్ నీవేనయా నీవే నీవే నన్నట నన్నట్టవే. అది చెడగొట్టావు. శభాష్.
నీ పనికిరాని వాడిని, నీ పనికిరాని వాడిని, ఇప్పుడు పనికిరాని వాడిని కావచ్చు, పనికొచ్చే పాత్రగా మార్చగలిగిన గొప్ప దేవుడు నా దేవుడు. నేను ఆయనకు ప్రార్థన చేస్తాను. ఇక నా ప్రార్థనకు ఆటంకం కలగదు.
ఆయన పట్టుకోండి రా. నేను కొట్టేది ఆయన కొట్టినా బండను కొట్టినా ఒకటే. వదిలేండి. ఎవడెళ్తాడు రా?
గురువా నేను వెళ్తాను గురువా, వాడిని నేను చెడగొడతా.
ఒరే నువ్వు ఏరుడంతే ఉన్నావు కదరా,
పర్లేదు గురువా, నేను చెడగొడతా.
నీ వల్ల అవుద్దా?
అవిద్ది
సరే కానీ ఆల్ the best.
రేపిగా నీ వల్లంతా చెప్పే కదరా కప్పు మొహోడా.
పిగా గబ్బు మొహోడా.
నీ జబ్బు తీసి నేనే కదరా.
అవునరా,
నీకు ఇలా కాదు, this is song please.
సాంగ్తో పాడతావా?
ఎస్ గురువా.
మరి కానీ
జబ్బమ్మ జబ్బు లేలే సబ్బు రూపమ్మ రూపు లేలే సబ్బు అప్పికట్లగానే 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 అప్పికట్ల.
అప్పిగట్లగాడికి అప్పిగట్లగాడికి అప్పిగట్లగాడినే అప్పిగట్లగాడినే అప్పిగట్లగాడినే. ఆహా,
రే అప్పిగా, నీ క్యాన్సర్ కదరా, నీ క్యాన్సర్ చచ్చి పెట్టింది నేనే కదరా.
అవును అవును, చచ్చిపోతా
నువ్వు చచ్చిపో, దేవుని తిట్టి ప్రార్థన మానే చచ్చిపో చచ్చిపో.
చచ్చి. ఆహా,
గురువా చూసావు ఎలా చెడగొట్టాను?
ఒరే
వేడినంతా ఉన్నావు, చూసావు ఎలా చెడగొట్టాను నన్ను?
పెట్ట కొంచెం కోతగానం అంటే నువ్వేరా మయ్యా.
ఎస్ గురువా.
అవును, నా శరీరం అంతా రోగమే అయినా సరే నా తండ్రి పరమ వైద్యుడు, చనిపోయిన లాజరు లేపిన the great healer. నా రోగానికి ఒక లెక్క కాదు, నా రోగాన్ని తగ్గించకపోయినా పర్వాలేదు, నేను ఆయనకు ప్రార్థన చేస్తాను, నేను ఆయనకు
ఒరే
ఆ గురువా వదిలే గురువా గురువా.
ప్రార్థన చేస్తాను.
నీ వల్ల ఎందుకు చచ్చిపోయినా పెడతా. ఎవడున్నాడు రా?
గురువా, ఇక నేనున్నాను గురువా.
నువ్వున్నావా?
ఆ చెడగొడతాను గురువా.
చెడగొడతావా? చెడగొట్టు.
అపజయం అంటే ఓటమి అంటే ఆరిపోయే దీపం, లేని లేదు రూపం.
అప్పికెట్లగా ఆడే అప్పికెట్లగా ఆడే అప్పికెట్లగా ఆడే అప్పికెట్లగా ఆడే అప్పికెట్.
ఆ అప్పికట్లగాడు అప్పికట్లగాడు అప్పికట్ల. అపజయానికి అడ్రస్, కేరాపకి ఓటమి. ఈడే గురువా.
వీడే వీడు డిగ్రీ ఫెయిల్ అయ్యాడు కదరా.
Tenth fail, inter fail, degree fail, P G నుంచి వరకు అన్ని ఫెయిల్ కదా గురువా.
Fail fail fail, అన్ని పేజ పీజీ వరకు. వెరీ గుడ్ రా. వాడు ఓటమిని గుర్తు చేసి భలే చెడగొట్టావు. ఇంకా ఆడు ప్రార్థించేయడు, లేచి వెళ్ళిపోతాడు ఆడు.
అయినా విజయాన్ని నేను వెంబడించిన అవసరం లేదు. నా యేసు నాతో ఉండగా విజయం నా సొంతం అవుతుంది. నేను ప్రార్థన చేస్తాను.
రేయ్ నీ ఛీ, ఎవడున్నారా చెడగొట్టాడు?
గురువా నేను వెళ్తా గురువా.
నువ్వు వెళ్తావా?
ఆ వెళ్తా.
వెళ్ళి వెళ్తా వెళ్ళు.
పాపం పాపం అయ్యో పాపమేంట్రా, ఇది నువ్వు చేసిన పాపం.
పాపం పాపం అంటాడేంటి? ఆడి పాపాలు
అన్ని ఇన్ని పాపాలు కాదురా, ఎన్నో పాపాలు చేసావు. అన్ని పాపాలు చేస్తే దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడ్రా?
ఆలకించడు.
ఆలకించాడు. అందుకనే నీ పాపాల్ని మాటలా కాదు పాటలాగా చెప్తా వినుకో.
పాడు.
పాపిగాడు వీడు పాపిగాడు, పాపాలెన్నో వీడు చేశాడండి, ప్రార్థన కూడా చేస్తాడంట.
వీడు పాపిగాడు, పాపాలెన్నో వీడు చేసినాడు, ప్రార్థన కూడా వీడు చేస్తాడంట. పాపి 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 పాపం నువ్వు చేసావు, పాపి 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 ప్రార్థన ఎందుకు చేస్తావు?
పాపి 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 పాపం నువ్వు చేశావు, పాపి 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 ప్రార్థన ఎందుకు చేస్తావు? అరే ఆపేరా ప్రార్థన ఆపే.
అబ్బాయి
గురువా చూసావా ఎలా జరగట్టేనా?
ఒరేడు పాపం గుర్తు చేసి వాడు లేచాడు రా పైకి.
నీ పాపిని, నీ పాపిని. పుట్టిన ప్రతి వ్యక్తి పాపంలో జన్మిస్తాడు. పరిశుద్ధుడైన నా తండ్రిలో నీ పరిశుద్ధుడైన నేను ఆయనకు ప్రార్థన చేస్తాను, నేను ఆయనకు ప్రార్థన చేస్తాను.
గురువా గురువా గురువా
వాడు పరిశుద్ధుడని పరిశుద్ధిని చేసావు కదరా నీ పాపిని పట్టుకుని.
గురువా ఇప్పటికైనా నాకు అవకాశం ఇవ్వు గురువా, నీ సెక్రటరీని అనిపించుకుంటా.
ఏమో త్రిపులాపురతో తీతడం నా భయం.
లేదు గురువా, సింగిల్ ఆఫర్ కూడా లేకుండా చేస్తా.
అంతేనంటావా?
అంతే గురువా, అంతే, తీసేస్తా.
ఎరగదీసేయి. సీనియారిటీ మొత్తం చూ ప్రయోగించు.
ఏరా అప్పిగా, ఓరోరి అప్పిగా, ఎవరికైనా ముక్కు మీద కోపం ఉంటుంది, నీకు టాప్ టు బాటం యాంగ్రీయే కదరా, జాంగ్రీ మొహం వాడా.
అవును
అలాంటి నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు ఆలకెత్తాడా? అస్సలు ఆలకించడు.
అవును మానే.
ఒరే నువ్వు ప్రార్థన మానేరా గురువా, వీడికో సాంగ్ వేసుకుంటా గురువా.
నువ్వు కూడా ఏసై.
ప్రార్థన చెయ్యొద్దయ్యా ఓ అప్పిగా, నీకు దండం పెడతానయ్యా.
అయ్యా
ఓ రబ్బే ప్రార్థన చెయ్యొద్దయ్యా, ఓ రబ్బిగా నీకు దండం పెడతానయ్యా, ముక్కోపమే కొందయ్యా, నీ ప్రార్థన ఆలకించడయ్యా, ముక్కోపమే కొందయ్యా, నీ ప్రార్థన ఆలకించడయ్యా. ప్రార్థన చెయ్యకు బారుకు వెళ్ళు, బీరే కొట్టు, నీకు నచ్చించేసేవయ్యా.
అబ్బే
అప్పిగాడా పాపం చేయరా, బారుకు వెళ్ళరా, బీరే కొట్రా, బారుకు వెళ్ళరా, బీరే కొట్రా, బారుకు వెళ్ళరా, బీరే కొట్రా, బారుకు వెళ్ళరా, బీరే కొట్రా, బారుకు వెళ్ళరా.
అమ్మో
గురువా చూసావా గురువా నా పవర్? వాడు వెళ్ళిపోతాడు గురువా, ఇంకా ప్రార్థన చేయడు, ఇంటికి వెళ్ళిపోతాడు.
అమ్మయ్యా మొత్తం న్యూసాకే ఉంది.
అదిగో గురువు వెళ్ళిపోతున్నాడు.
ఆయన భయపడ్డా మాయ బంగారు కూడా.
కోపడ్డం పాపం కాదు, అలాగని సూర్యుడు అస్తమించే లోపు కోపాన్ని కలిగి ఉండడం పాపం. సాధ్యమైనంత వరకు కోపాన్ని తగ్గించుకోవడానికి నేను ప్రార్థన చేస్తాను.
రాయ్ ఏంటి?
అరే నన్ను ఎవరో పిలుస్తున్నారు, చిన్న దెయ్యం వస్తున్నాను, చిన్న దెయ్యం వస్తున్నాను.
అరే నిన్ను ఎవడో పిలవ, అరే ఆయన పట్టుకోండిరా, ఆయన ఎవడో పిలవలు పట్టుకోండిరా, లాగురా.
ఒరే నా చిన్న దెయ్యం పిలుస్తుందిరా.
చెయ్యి, మీ వల్ల కాదురా. గురువుని నేను జడగొడతా చూడండి, చూస్తున్నారా?
జాగ్రత్త గురువా.
జజ్జో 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 పడుకో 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 జజ్జో జజ్జో. ఏం దీన్ని కూడా పడుకున్నారు? నువ్వేంట్రా మరి నిలబడి నిద్రపోతున్నావు?
నువ్వు పాడిన పాటకి నిలబడి పడుకోవాలో పడుకొని పడుకోవాలో నాకు తెలియట్లేదు గురువా.
ఆపే.
బ్రదర్ బ్రదర్
మీరేంటి ఇలా వచ్చారు?
ఏమన్నా సాతాను మిమ్మల్ని ఎంతగానో శోధిస్తున్నాడు, పరిశుద్ధాత్మ దేవుని తెలియపరిచాడు. బ్రదర్, దావీదు వేకున లేచి ప్రార్థన చేశాడు, విజయాలెన్నో పొందాడు, రాజ్యానికి రాజుగా మారాడు. యేసయ్య ఎడతెగని ప్రార్థన చేశాడు, శోధనలు ఎన్నో జయించాడు. యేసయ్య చెప్పాడు, సాతాను క్రియలు లయపరచడానికి ప్రార్థన ఒక శక్తి, ప్రార్థన ఒక జయజెండా, ప్రార్థన ఒక ఆయుధం. ప్రార్థన చేయకుండా వాక్యాన్ని ధ్యానించకుండా ఉండడానికి సాతాను గాడు ఎన్నో సవాళ్ళు విసురుతాడు. వాటన్నిటిని జయించాలంటే ఒకటే మార్గం, వేకుజాము ప్రార్థన. వేకుజాము ప్రార్థన చేయండి, సాతాను కాడిని విరగొట్టండి. బ్రదర్, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇరుకు ఇబ్బందులు వచ్చినా కానీ ప్రార్థనని మాత్రం, వాక్యాన్ని మాత్రం విడిచిపెట్టమాకు బ్రదర్. ప్రార్థన చేసుకో, దేవునికి సాయంగా ఉంటాడు, మీకు తోడుగా ఉంటాడు. ఉంటాను బ్రదర్.
సరే పాస్టర్, నేను ఇంకా ప్రార్థన చేయాలి, దేవుళ్ళ బలపడాలి, నేను రక్షణ పొందుతాను, నేను బాప్టిజం తీసుకుంటాను, నేను ప్రార్థన చేస్తాను.
రక్షణ. ఒరేయ్, ఈ రక్షణ పొందుతారంట్రా. పడుకున్నారా పడుకున్నారా రా? లేకో అయ్యా, ఏసీ పెట్టమంటావా? Twenty four hours. లే ఒరే ఒరే సేమ్ పంది, నువ్వు అసలు దెయ్యాను పట్రా. ఏంద్రాడు రక్షణ తీసుకున్నాడట్రా?
గురువా, మేము కనీసం ప్రార్థన ఆపలేక ట్రై చేసాం, నువ్వు ఏకంగా రక్షణలోకే తీసుకెళ్ళిపోయావు గురువా.
అంటే నేను అనుకోలేదురా. సరేలే అని టార్చర్ పెట్టండి, మెంటల్ టార్చర్. ఆడు చచ్చిపోవాలా, చచ్చిపోవాలా ప్రేరేపించండి.
ఓరి ఆపిగా, నీకు ముక్కు నిండా కోపమే, ఒళ్ళంతా కోపమే, నువ్వు
చచ్చిపో, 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 నువ్వు పాపి, చచ్చిపో,
పాపాలు చేయరా చెయ్యి.
రే నీకు ఒళ్ళంతా చెప్పే, చచ్చిపో చచ్చిపో.
చంపే, చచ్చిపో, చచ్చిపోతావు, చచ్చిపోతావు, చచ్చిపో, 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 చచ్చిపో,
ఏ అపచయం చేయించినోడా, చచ్చిపో చచ్చిపో, ఓటమి, చచ్చిపో చచ్చిపో రే నువ్వు ఒళ్ళంతా కుళ్ళే కదరా, కుళ్ళు పోతాడా, చచ్చిపో.
రే వేస్ట్ ఫెలో, చచ్చిపో చచ్చిపో చచ్చిపో, నువ్వు చచ్చిపో చచ్చిపో, వేస్ట్ ఫెలో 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 చచ్చిపో, వేస్ట్
చచ్చిపో, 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 చచ్చిపో. ఏసైని పిలుస్తావు, ఏసైని పిలుస్తావా? ఏసైనా ఏసై ఎలా వస్తాడు రా?
ఏసయ్యా
రాడు. చచ్చిపో, చచ్చిపో, చచ్చిపో.
చచ్చిపో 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 చచ్చిపో.
రే ఏసై వస్తున్నట్టున్నాడు రా. రే అదిగో వస్తున్నాడు రా. ఎవరిని పిలిస్తే చాలు ఏసయ్యా అంటే చాలు తురుక్కొని చేస్తాడు.
పారిపోదామా?
ఓ ఏ ఆయన అటాక్ చేయండి. ఏసై ఆగిపో, ఆగిపో. చూసావా ఎలా అయిపోయాడు? ఇంకెందుకు లేచాడు? ఇలా అటాక్ చేయండి. అప్పుడంటే ఏదో చేశాడు, ఇప్పుడేం చేయగలడు రా? ఎరగదీయండి.
అది అది అలా బంధించాలి, అలా బంధించాలి. రేయ్ నేను చూస్తా, ఆ ఏసయ్యంతో నేను చూస్తా, నువ్వు అయిపోయావు. నా వల్ల కూడా కాదు బాబు, నన్ను క్షమించు. ఒరేయ్ లాగిచ్చావు ఇంకోటి చూ. ఏసయ్యా ఇదిగో ఈ ఒక్కసారి మనకు వదిలేయండి. ఇదిగో ఏసయ్యా ఇదిగో ఒక్కసారికి
గురువా దగ్గరికి వెళ్ళి ఎందుకు తన్నుందంటావు?
చూశాడు, చూస్తున్నాడు కోపంగా, కోపంగా చూస్తున్నాడు ఆయన.
మరి చూడకుండా ఉంటాడేంటి? ఆయన అసలు ఎవరిని వదిలిపెట్టట్లేదు. ప్రార్థన చేస్తే చాలు వెళ్ళిపోతాడు.
ఛీ, మరి ఇప్పుడు ఏం చేద్దాం?
ఇంకేం చేస్తాం, ఇంకోటి దొరుకుతాడులే, పా వెళ్దాం.
అదిగో ఆడెవడో మీటింగ్ రాకుండా అటు ఇటు తిరుగుతున్నాడు, ఆయన పట్టుకుందాం పద, పదండి.
అవునవును, వాడు దిక్కులు చూస్తున్నాడు.
ఇక ఆడే మన గురి. మన వల్ల కాదు.